నిన్న pawan kalyan గారు వ్యాఖ్యలు చేశారు. అయితే తిరుపతిలో ఉన్న ఎర్రచందనం దాని గురించి ఆయన గట్టిగా మాట్లాడారు. ఆ కింగ్ పింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతు తెలుస్తా అని చెప్పి చెప్తున్నారు. నిజంగానే తేల్చగల శక్తి ఉంది ఆయనకు ఉందంటారా? ఆయన చెప్తా ఉన్నాడు కదా, ఇంతమంది ఉన్నారు, దీని వెనకాల జరుగుతోంది, మేము ఊరుకునేది ఉపేక్షించేది లేదు, ఎవరైనా చట్టం ముందు సమానమే, వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తామని చెప్పి అంటున్నారు కదా, జప్తు చేసి ఇచ్చే అవకాశం ఉందంటారా?
అన్ని ఆధారాలతో జప్తు చేసే అవకాశం ఉందండి. 2014-18లో ఎర్రచందనం మీద అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి తెచ్చి ఒక సంపద కింద దాన్ని చూసి 10,000 కోట్ల రూపాయలు కూడా వేలం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురావడానికి అప్పుడు ఆయన కృషి చేశారు. ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు pawan kalyan గారు కూడా చొరవ తీసుకుని వీటి మీద ఆయన అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ఈ అటవుల్లో ఇవన్నీ రక్షించి మొత్తం వాటిని సహసిద్ధంగా ఈ యొక్క డంప్ యార్డ్స్ అన్నింటినీ అన్ని పర్యవేక్షణ చేసి ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి ఎర్రచందనం, వారి యొక్క ఎర్రచందనం దుండగుల్ని వాళ్ళని అక్రమంగా వాటిని ఆక్రమించుకోకుండా ముందు నుంచి చర్య తీసుకుంటానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తారనేది నా విశ్వాసం.
ఇక్కడ చూసుకుంటే పక్క రాష్ట్రాల్లో వెళ్ళిపోయింది, అక్కడ వాళ్ళు వేలం వేసుకుంటున్నారు, వాళ్ళకి లాభం పొందుతుంది, మన రాష్ట్రానికి సంపద వెళ్ళిపోతుంది. దాని మీద కూడా ఆయన వ్యాఖ్య చేశారు. ఏమనంటే మన రాష్ట్రాన్ని తీసుకురావాలని అన్ని స్టేట్లు కలిసి ఓ టాస్క్ ఫోర్స్ లాగా ఏర్పడి ఏ స్టేట్కి ఆ స్టేట్కి సంబంధించిన వెనక్కి తీసుకురావాలనే వ్యాఖ్య చేశారు. దానివల్ల ఉపయోగం ఉందంటారా?
ఉందండి. దాన్ని ఏంటంటే అవసరమైతే దానికి ఆయన సమర్థుడే. ఎందుకంటే మన సెంట్రల్లో ఆయనకి మంచి పలుకుబడి ఉంది. ప్రధానమంత్రి గారు కానీ హోంశాఖ మినిస్టర్ గారు కూడా ఆయనకి ఆయన చెప్తే ఇనే మనుషులే కాబట్టి ఆ రకంగా అన్ని రాష్ట్రాలని కూడా ఒక సమన్వయపరిచి ఏ ఏ రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క అంతర్రాష్ట్రాల యొక్క ఎర్రచందనం ముఠాలను అరికట్టడానికి వాళ్ళందరినీ సమన్వయం చేసి మరి ఆ సత్తా మన pawan kalyan గారికి ఉందనేది మా విశ్వాసం అండి.
అంటే నిన్నగా మొన్న ఏదైతే మహిళలు కించపరిచిన వ్యక్తిని ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే అది కూడా తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నిజంగానే తప్పు అంటారా?
ఇప్పుడు అతను పెట్టిన పోస్టులు అయితే చాలా జగుప్కరంగా చాలా అవహేళనగా చేసి లేని ఉన్నట్టు క్రియేట్ చేయడం వల్ల అతన్ని అరెస్ట్ చేయడం తప్పు కాదండి.
అంటే ఇక్కడ ఆయన సాక్షాత్ ఆయన వైసీపీ సానుభూతి పరుడు, వాళ్ళ నాయకుడు భార్యని అవమానించినందుకే టీడీపీలో ఉన్న వ్యక్తిని ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు, జైలు పంపించారు, తీసేశారు, పార్టీ నుంచి తీసేశారు.
అవునండి.
అలాంటిది వాళ్ళ పార్టీలు ఎందుకు జరగట్లేదు? నేను అంబటి రాంబాబు కూడా అంటున్నాడు, రెడ్ బుక్ రాజ్యాంగం జరిగితే మాకేముంది, మేము మమ్మల్ని ఏం పీకలేరు అంటున్నాడుగా.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా వాళ్ళని శిక్షించేలాగే ఈ యొక్క చట్టాలు ఉంటాయండి. అంతకుముందు అవన్నీ చట్టాలు అతీతంగా అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం అప్పుడు నడిచింది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. ఆ 5 సంవత్సరాలు రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు చేశారు అవన్నీ. ఇప్పుడైతే అలా జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎలా పార్టీ కార్యకర్త తప్పు చేసినా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టే విధంగా ఇప్పుడు వ్యవస్థ ఉంది.
అంటే మరి ఎందుకని ఇంకా భయం ఎందుకు రావట్లేదు అంటారు? వాళ్ళ నాయకులు ఇంకా అలా ప్రోత్సహిస్తున్నారు కదా, కార్యకర్తల నుంచి ఎవరైతే ఉన్నారో పోస్టులు చేసారని అలాగే ప్రోత్సహిస్తున్నారు కదా, మరి దానికి మీరు కట్టడికి ఏం చేస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు చేసినట్టే మనం చేస్తే వాళ్ళకి మనకి తేడా ఉంటుంది. ఇప్పుడు అదే రకంగా చేస్తే రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది. ఇప్పుడు వచ్చే ఎన్ని పారిశ్రామికవేత్తలు ఎన్ని పరిశ్రమలు కూడా రావండి. ఈ రకంగా ఎవరినాన్ని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు మనం కాదు, వాళ్ళు చేసిన తప్పులను అన్నింటినీ లెక్క పెట్టి సరైన సాక్ష్యాధారాలు దొరికినప్పుడు వాళ్ళని జైలు వేయడం అనేది కరెక్ట్.
అంటే ఆ భయం అనేది గవర్నమెంట్ లో ఉందంటారా? ఇవ్వడం ఇప్పుడేగా అరెస్ట్ చేయకుండా టైం తీసుకొని చేద్దాం అనేది డిలే చేస్తున్నారు అనేది ఒక నానుడి.
లేదండి, లేదు, అది కాదు, కరెక్ట్ కాదు. వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు, వాళ్ళకి మనకి తేడా ఉండాలనే ఉద్దేశంతో అన్నీ కరెక్ట్ అయిన తర్వాతే అరెస్ట్ చేయాలనేది. ఒక కేసు పెడితే ఫాల్స్ కేసులు అవ్వకూడదు, అది కేసు నిలబడేలాగా ఉండాలి. తప్పుడు కేసులు పెట్టి మళ్ళీ బయటకు వచ్చేలా కాకుండా వాళ్ళన్నీ మొత్తం వాళ్ళు ఏమైతే తప్పులు చేస్తారో అన్నీ కూడా మొత్తం చూసుకుని అప్పుడే అరెస్ట్ చేస్తున్నారు. దానివల్ల ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది.
అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఏదైతే నిన్నగా మొన్న లిక్కర్ వ్యవహారంలో చూసుకుంటే ఆయన జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. ఆయన ముందన్న నన్ను ఏం పేకలేరు, నేను అన్నింటికి ప్రమాణాలు చేస్తానని ప్రమాణాలు చేశాడు. తర్వాత ఆయన ప్రమాణాలు తీసి పక్కన పెట్టిన ఆయన అరెస్ట్ చేయగానే కులం కార్డు ఎందుకు గుర్తొచ్చింది అంటారు? కులం కార్డుతో చట్టాలు అతీతంగా తప్పించుకోవచ్చు అని మీరు భావిస్తున్నారా?
తప్పండి అది. కులం తప్పు చేసి కులాన్ని అడ్డు పెట్టుకున్నది మహా చాలా తప్పు. ఇప్పుడు ఆ కులానికి పేరు తెచ్చేలాగా ఆయన ఉంటే ఆ కులం ఆయన అభినందిస్తారు తప్ప ఇలా నకిలీ మద్యమాలు తయారు చేసి ప్రభుత్వాన్ని మరి అపనిందలు చేసేలాగా ఆయన కుట్ర పన్ని మరి దాన్ని సాగ్గా చూసుకుని రాబోయే వచ్చే ఎలక్షన్లో ఆయనకు పెద్ద మంత్రి పదవి వస్తుందని ఆశతో ఈ రకంగా అవాకులు సేవాకులు పేలుతూ ఉన్న ఆయన్ని కులం కార్డుతో వాడుకోవడం అనేది చాలా తప్పు. ఆయన సంపాదించుకుంటున్నాడు, కోట్లాను కోట్లు సంపాదించాడు. అవన్నీ ఆ గౌడ్ కులానికి ఆయన పంచిపెడుతున్నాడు. ఈయన ఆపద వచ్చినప్పుడు గౌడ్ కులం కావాల్సి వచ్చింది ఈరోజు.
ఆ విధమైన రాజకీయం పనిచేసిద్ది అంటారు అసలు?
ఏం పని చేయదండి. ఇప్పుడు ప్రజలు విజ్ఞులు. అంత ముందు రాజకీయాలకి ఇప్పటికి చాలా కుల రాజకీయాలు కాదు, ఎవరు ఏం చేస్తారు అనేది ఇప్పుడు అన్నీ మీడియా ఉంది, మీలాంటి వాళ్ళ ద్వారా అన్నీ కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. దానివల్ల ప్రజలు ఎవరు ఏం చేస్తారు అనేది అంత ఆలోచించి ఎదరికెళ్ళే అవకాశం అయితే భవిష్యత్తులో ఉంది.
గతంలో కూడా చూసాం, ఆ పిల్లాడిని చంపేసిన రోజు ఈయన ఎక్కడా కనపడలేదు. తర్వాత ఏదో మీడియా హడావుడవంగానే వెళ్ళి కనపడ్డాడు. ఇప్పుడు ఎందుకు ఆ కులం గుర్తొచ్చింది అంటారు ఆయనకి?
అదే అండి, ఇప్పుడు ఆయనకు ఆపద వచ్చింది కాబట్టి కులం కావాల్సి వచ్చింది. అంతకుముందు ఆపద ఎంతో మందిని బీసీ కులాలను అణిసివేశారు ఆ గవర్నమెంట్లో. అప్పుడు ఏమైపోయాడు ఆయన?
మరి ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది అంటారు ఆయనకి?
ఆయనకు ఆపద వచ్చింది, ఆయన బయటపడాలంటే కులం కార్డు కావాలి. ఆ కులం కార్డు ద్వారా జనాలు రెచ్చగొట్టడం. ఎవరో రాలేదు ఎప్పుడు కూడా. మొన్న ఆయన అరెస్ట్ సమయంలో కూడా ఆయన 2 గంటలు దాక్కుని అందరికి ఫోన్లు చేస్తే వస్తారని ఎవడో కూడా అప్పుడు రాలా. మరి అంత అభిమానం ఉంటే కులాభిమానులు అందరూ రావాలి, అన్నీ చేయాలి. ఏమి జరగలేదంటే ప్రజలు విశ్వసిస్తున్నారు ఈ గవర్నమెంట్. ఆ తప్పు చేశాడు కాబట్టి మన జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారనేది ప్రజలు కూడా నిర్ధారించుకున్నారు.
రాష్ట్రంలో మొన్న తుఫాన్ వచ్చిందో దాంట్లో నష్టపరిహారం ప్రకటించేశారు, అయిపోయింది, ఒకరోజు చేశారని చెప్పి అంటున్నారు. కానీ ఈరోజు సెంట్రల్ కమిటీ వచ్చి పర్యవేక్షిస్తుంది, నష్టపరిహారం చూస్తుంది, ఎలా ఇవ్వాలి ఎంత ఇవ్వాలని లెక్కేస్తుంది. దాన్ని ఎలా చూస్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందే గవర్నమెంట్ మీద అపవాదు వేశారు కదా, అసలు ఏం చేయట్లేదు ఈ గవర్నమెంట్, రైతులకు ఏం చేయట్లేదు, నష్టపరిహారం రానివ్వట్లేదు, ఏదో మమా అనిపించారని చెప్పి అంటున్నాడుగా.
కుందా తుఫాను మీద ప్రభుత్వం ఎంతో బాధ్యతగా తీసుకుని 2 రోజుల నుంచి కూడా అన్ని మొత్తం సచివాలయంలో నిద్రాహారాలు మాని అధికారుల్ని మొత్తం నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు వ్యవసాయానికి రైతాంగానికి డైరెక్షన్స్ ఇస్తూ తుఫాను మీద ప్రతి గ్రామంలో కూడా అలర్ట్ చేసి లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సురక్షితమైన ప్రాంతాలు తీసుకు ఒక ప్రాణ నష్టం జరగకోకుండా ఇంత పెద్ద తుఫాను వచ్చినా ఎంతో యంత్రాంగం ముందు జాగ్రత్తగా చేసిందని అందరూ ప్రశంసిస్తుంటే ఆయన తుఫాను వెళ్ళిపోయిన 4 రోజులకు 5 రోజులకు వచ్చి ఏదో ఎండిపోయిన సేలుకు వచ్చి ఆయన ఆల్రెడీ అంతా చేశారు. ఎక్కడికక్కడ ఎమ్యునేషన్ మొత్తం కలెక్ట్ చేయడం జరిగింది. ఎన్ని వందల ఎకరాలు నష్టపోయిందో అన్ని కూడా రైతాంగానికి ఇప్పుడు ఈ రోజు మరి సబ్సిడీ రూపంలో గవర్నమెంట్ ఇవ్వడానికి రెడీగా ఉందండి.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన రాజు అని చెప్పి అంటున్నారు. నిజంగానే లా అండ్ ఆర్డర్ లేదంటారా?
లా అండ్ ఆర్డర్ అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి.
అంటే మరి మీరు అన్నట్టుగానే అనుకుందాం, లా అండ్ ఆర్డర్ పనిచేస్తుంది అనుకున్నాం, కానీ అవాక్కులు చవాకులు బెయిల్ అనే చట్టపరంగా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుందంటారు?
దానికి వెయిట్ చేస్తున్నారు. అన్నీ సరైనవి లేకుండా ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు అనే ఉద్దేశంతో అన్నీ సరైన టైం కోసం వెయిట్ చేసి దొరికినప్పుడు వాళ్ళకి సరైన సాక్ష్యాధారాలు అన్నీ చూసుకున్న తర్వాత అరెస్టులు చేసి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని క్షీణించకుండా చేయడానికి అదొక మహత్తరమైన ఒక ప్రణాళిక. దానివల్ల ఏంటంటే ఎక్కువగా అందరిని అరెస్ట్ అయితే ఎక్కువ గొడవలు అయ్యి అవుతుంది కానీ వచ్చి మనకు వచ్చే పారిశ్రామికవేత్తలు కానీ ఇవన్నీ పరిశ్రమలు కానీ వెనక్కి వెళ్తాయి. దానివల్ల వీళ్ళు ప్రతిపక్షాలు కుట్ర పని ఏదో రకంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను క్షీణించేలాగా కొన్ని కార్యక్రమాలు అలా చేస్తాం అటెంప్ట్ చేస్తాం జరిగింది. దాన్ని ఈ గవర్నమెంట్ అదునుగా చూసుకుని వాళ్ళని అరెస్టులు చేస్తే ఇంకా అల్లర్లు పెరుగుతాయి అనే ఉద్దేశంతో ఆగుతున్నారు తప్ప వాళ్ళని ఏమి క్షమాభిక్ష పెట్టే అయితే ఉద్దేశం అయితే ఉండదు.
రేపొద్దున సిఏ సదస్సు జరగబోతుంది వైజాగ్లో. రాష్ట్రానికి ఏదైతే కంపెనీ తీసుకురావడానికి ఒక సదస్సు పెట్టారో, సదస్సు వల్ల రాష్ట్రానికి ఏం వస్తుంది అనుకున్నారు? ఎంత అవకాశాలు ఉన్నాయంటారు ఉద్యోగ అవకాశాలు కానీ కంపెనీలు కానీ రావటం?
భవిష్యత్తులో రాష్ట్రానికి చాలా ఉద్యోగ అవకాశాలు వస్తాయని యువత అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ సిఎస్ సదస్సులోను ఈ గూగుల్ మీట్ ద్వారా కానీ అలాగే ఇంకా ఇంకా ఇప్పుడు లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళి కొన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఈయన దుబాయ్ వెళ్ళి తీసుకొచ్చారు. ఎక్కడికక్కడ వాళ్ళిద్దరూ నిరంతరం కష్టపడి ఈ రాష్ట్రాన్ని మరి ఒక అంతకుముందు హైదరాబాద్ని ఏ రకంగా డెవలప్ చేశారు అదే రకంగా ఈ ఏళ్ళ వైజాగ్ మెగా సిటీని కూడా డెవలప్ చేసి అక్కడ ఉండే రూపురేఖలను మార్చడానికి అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ చాలా వినూత్నమైన కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. పరిపాలన అంతా వికేంద్రీకరణ జరిగి అభివృద్ధిని అమరావతితో పాటు అలాగే వైజాగ్ అటు తిరుపతి ఈ రకంగా మరి అభివృద్ధి చేసి రాజమండ్రి వైపు కూడా పరుగులు తీస్తుంది పరిశ్రమలు. ఆ రకంగా రాష్ట్రంలో అన్ని ఏరియాలు కూడా అభివృద్ధి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆశయం. దానికి అనుగుణంగానే ఈ మంత్రివర్గం అంతా పనిచేస్తుంది.
అదేవిధంగా చూసుకుంటే లాస్ట్కి చెప్పండి, 2027లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజా సంకల్ప యాత్రని రాబోతున్నారంట.
నిజంగానే రాగలడు అంటారు జనాల్లోకి?
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఇష్టం అండి, ఆయన ఏదైనా చేసుకోవచ్చు. ఆయనకి గవర్నమెంట్ శాంతి భద్రతల ఆయనకి రక్షణ అన్ని ఇస్తుంది. ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన మళ్ళీ అవకాశం కోరుకునే హక్కు ఆయనకు ఉంది. అది ప్రజలు నిర్ణయించుకుంటారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసే మంచి పనులు బట్టి అది ఆధారపడి ఉంటుంది.
అంటే గతంలో మనం చూసాం ఆయన పరదాల చాటున వెళ్ళేవాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరదాలు లేవు, ఏమి లేవు, జనాల్లోకి వెళ్ళగలుగుతున్నాడు కదా. మరి అలాంటప్పుడు ఇంకా ఆయన లా అండ్ ఆర్డర్ ఎందుకు లేదని పదే పదే చెబుతున్నాడు.
అదే చెప్తున్నాను సార్, అదే చాలా మంచి ప్రశ్న అడిగారు. ఆయన తుఫాను వచ్చినప్పుడు ఆ పొలంలో ఒక షెడ్, ఒక సెట్టింగ్ వేసుకుని అక్కడ పైన ఏమో వైట్ వైర్ కట్టి అలాగా నుంచుని ఇలా గ్రిల్స్ పెట్టి అలాగా ఎవరన్నా దుబ్బులు చెప్తే ఎలా ఎలా అని ఆయన ఇవాళ స్వయంగా వచ్చి చేలోకి వచ్చాడంటే అది కూటమి ప్రభుత్వం యొక్క ఘనతే.
ఎందుకని అంటారు?
11 సీట్లు తీసుకురావడం వల్ల ఆయన ఇవాళ భూమి కిందకు వచ్చి ప్రజల మధ్యలోకి వచ్చి తిరగటం జరిగింది. అలా తిరుగుతాడు ఆయన ప్రతిపక్షంగా. ఆయన ఇప్పుడు మన లోకేష్ బ్రహ్మాండమైన, మీరు ప్రతిపక్షంగా మీరు కూడా కొన్ని పరిశ్రమలు తీసుకురండి, మేము దాన్ని ఏకీపిస్తాం, మనందరం కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం. మీరు కూడా సలహాలు ఉండి ప్రతిపక్ష పాత్రగా వాళ్ళ నిర్మాణాత్మక పాత్ర పోషిస్తే ఈ ప్రభుత్వం ఇంకా మంచి పనులు చేయడానికి అవకాశం ఉందని మరి లోకేష్ గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరటం మరి ఎంత మంచి శుభపరిణామం మీరు ఆలోచించాలి.
అంటే ఇక్కడ గతంలో చూసాం వాళ్ళ నాయకులే చెప్పారు మమ్మల్ని ఎవరిని కలవనివ్వట్లేదు, ఎమ్మెల్యేలు సాక్షాత్ ఎమ్మెల్యేలు కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు మమ్మల్ని కలవనివ్వట్లేదు, ఏదో దూరం పెడతాడని. ఇప్పుడు కానీ మార్పు వస్తుంది అంటారు ఆయనలో?
మార్పు వస్తే నిజమైన ప్రతిపక్షం మనం చూస్తాం, రాకపోతే నియంత్రిత పరిపక్షం
అంతేనంటారా?